అండ్ అంటే యాజ్ ఏ కోచ్గా మీరు చెప్పండి, అంటే స్విమ్ చేయడం వల్ల కలిగే లాభాలు ఏంటి?
చాలా ఉన్నాయండి. ఫస్ట్ థింగ్ వేరే వేరే ఆపేస్తే మెంటల్ పీస్ అండి, హెల్త్.
ఓకే.
నేను హెల్త్ గురించే జాయిన్ అయ్యాను యాక్చువల్గా. స్విమ్మింగ్ నేను నేర్చుకుంది, నేను కూడా ఆల్మోస్ట్ 30s దగ్గరలో ఉండగా నేర్చుకున్నాను. నా పాప పుట్టి ఒక 5 years వచ్చిన తర్వాత నాకు ఎర్లీ స్టేజ్లో బోన్ ప్రాబ్లం వచ్చిందండి.
ఓకే. ఓ.
సో నాకు ఎప్పుడు బెడ్ రెస్ట్లు అవి ఇవి, సో నేను చాలా యాక్టివ్గా ఉండేదాన్ని. సో ఆ డిప్రెషన్ వల్ల నా బెంగళూరు పంపించి అక్కడ నేర్పించారు. సో అక్కడ నేర్చుకున్న జర్నీని నేను కూడా ఇట్లాగే అండి, నాకు అదొక ప్యాషన్ అయిపోయింది అనమాట. సో దీంట్లో చాలా అంటే వాటర్ ఎంజాయ్ చేయడం మొదలుపెట్టాను. సో ఆ ఎంజాయ్మెంట్ని నేను కంటిన్యూ చేయాలి అంటే నేను దాన్ని ప్రొఫెషన్గా తీసుకోవాలి. మిగతా లేడీస్కి అంటే పూల్లో ఉన్నప్పుడు నేను ప్రాక్టీస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక నలుగురు ఐదుగురు లేడీస్ కలిపి మేము నా ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. అంటే కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ, సో వాళ్ళకి నేర్పిస్తూ అట్లాగ నాకు వచ్చిందే వాళ్ళకి చెప్తూ అట్లా చేసేదాన్ని. సో పైన ఉన్న వాళ్ళు జెల్స్ ఫీల్ అయ్యేవారు, మీరు చేయడానికి వస్తున్నారా నవ్వుకోవడానికి వస్తున్నారు, చక్కగా మీరు లాఫింగ్ థెరపీ అయిపోతుంది ఇక్కడ అని అట్లా కమెంట్ చేసేవారు. మీరు కూడా రండి లోపలికి, చక్కగా బాగుంటుంది, మీకు కూడా అయిపోద్ది అనేదాన్ని అట్లా. సో వాళ్ళు కూడా ఒకళ్ళిద్దరు జాయిన్ అయ్యేవారు. సో నేను దీన్ని ఎందుకు కంటిన్యూ చేయకూడదు, మనం సరదాగా అంటే లేడీస్కి చాలా స్ట్రెస్లు ఉంటాయి.
అవును.
వన్స్ వాటర్లో దిగామంటే మీకు ఏ ఆలోచన ఉండదండి. వన్స్ దాన్ని ఫీల్ అవ్వాలి. నేను నేర్చుకోవడానికి వచ్చిన, నా దగ్గర నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళు నేను అదే చెప్తాను, వాటర్ని ఫీల్ అవ్వండి. మీరు వన్స్ దాన్ని ఫీల్ అయ్యారంటే ఒక ఫ్రెండ్ లాగా అసలు మనం దాన్ని వదిలిపెట్టలేము ఇంకా. అలా ఎప్పుడైతే మీరు చేయగలిగారో మీరు లైఫ్ టైం దానికి ఎడిక్ట్ అయిపోతారు. సో హెల్త్కి హెల్త్ బాగుంటుంది, అట్ the same time మనకి ఇక్కడ యాక్టివ్గా ఉండడం వల్ల ఇంటికి వెళ్ళి మీరు యాక్టివ్గా పనులు చేసుకోగలుగుతారు. సో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి,
స్పెసిఫిక్గా ఆ స్విమ్ చేయడం వల్ల లేడీస్ చాలా ఎక్కువ బెనిఫిట్స్ అంటారు, కరెక్టేనా?
చాలా అండి. కరెక్టే అండి, చాలా కరెక్ట్. ఈ లేడీస్కి ఎక్కువగా బ్యాక్ పెయిన్, లెగ్ పెయిన్స్ ఇవన్నీ వస్తాయి కదండి.
అవును.
బయట ఎక్సర్సైజులకి అవి ఎక్కువ అవుతాయి.
ఓకే.
వాటర్లో మనకి మన వెయిట్ మనకు తెలీదు, సో దానివల్ల స్ట్రెంథనింగ్ అవుతుంది.
అవును. ఎస్.
నేను ఒకటే చెప్తాను, కరెక్ట్గా చేస్తే కనుక ఔషధం, అది రాంగ్గా చేస్తే విషం అని చెప్తాను. సో మీరు కరెక్ట్గా ఒక ప్రొఫెషనల్ ట్రైనర్ దగ్గర వెళ్ళి నాకు ఈ ప్రాబ్లం ఉంది, సో దానికి తగ్గట్టు చెప్పండి అంటే మేము దానికి తగ్గట్టు చెప్తాను. నేను అంటే నాకు నేను ఓన్గా నేను చేసుకునేవే అండి. సో నేను అలా ట్రైన్ చేస్తాను, ఈ ప్రాబ్లం ఉంది అంటే.
ఓకే.
సో దానివల్ల వాళ్ళు హెల్తీగా ఉంటారు, ప్లస్ ఒక లేడీ హెల్తీగా ఉందంటే ఫ్యామిలీ మొత్తం హెల్తీగా ఉంటుంది.
అవును అవును అవును.
సో నేను అది ఎక్కువ బిలీవ్ చేస్తానండి.
Super super.
అండ్ అంటే మీ అబ్బాయితో స్టార్ట్ చేశారు ఆ జర్నీ అనేది, 10 కిలోమీటర్స్ అనేది Arabian. So starting point to ending వరకు మీకు ఎలా అనిపించింది? ఏమైనా మెమరీస్ ఏమైనా ఉన్నాయా దాంట్లో?
ఫస్ట్ స్టార్ట్ స్విమ్ అబ్బాయితో చేసింది 18 కిలోమీటర్స్ అండి.
18 kilometres. Okay.
Mandwa Jetty to Gateway of India.
Okay.
That was the same like save our Indian oceans అనేది మనం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే నేను అంతకంటే ముందు మాల్దీవ్స్ వెళ్ళాను, దుబాయ్ వెళ్ళాను, అది కాకుండా ఇంగ్లీష్ ఛానల్ కోసం వెళ్ళాను, ఓపెన్ వాటర్లో ఈజిప్ట్ కైరో వెళ్ళాను. అంటే నేను డిఫరెంట్ కంట్రీస్లో ఓపెన్ వాటర్ చూస్తున్నాను.
Okay.
Sri Lanka చూశాను, వాళ్ళు బీచెస్ మెయింటెనెన్స్ కానీ వాళ్ళ దగ్గర దాంట్లో నేను బాబుతో అన్నాను, నాన్న ఒక్క స్విమ్ ఓషన్ కోసం చేద్దాం అనుకుంటున్నాను, నువ్వు నాతో ఉంటే చాలా బాగుంటుంది, సేవ్ అవర్ ఇండియన్ ఓషన్స్ అనేది అన్నాను. అన్న వెంటనే బాబు సరేమా మీరు ఎలా అంటే అలా అన్నాడు. కానీ అది ఎట్లాంటి టఫ్ టాస్క్ నాకు ఉండిందంటే, మన గేట్వే ఆఫ్ ఇండియా అంటే అందరికీ తెలుసు, literally it was a drainage water is mixing in the ocean.
Yeah.
ఎందుకంటే అక్కడ ఆ రోజులలో ఆ విధంగా దాన్ని అక్కడ కనెక్ట్ చేశారు. దానికి తోడు మనం ఎంత అక్కడ ప్లాస్టిక్, ఎంత అక్కడ వేస్ట్ చేస్తున్నాం అనేది చూస్తే చాలా ఉంది. దానికోసమని ఆ పార్ట్ తీసుకోవడం జరిగింది. చాలా నీట్గా ఉన్న వాటర్లో, అంటే చాలా శుభ్రమైన నీళ్ళల్లో ఇదే బాబుని తీసుకెళ్ళి ఒక్కసారిగా ఉప్పు నీళ్ళు, సముద్రం, దానికి తోడు చాలా మురికితో కూడిన డస్ట్తో కూడినటువంటి దాంట్లో చేయడం అనేది చాలా టఫ్ అనిపించింది.
అవును. అవును.
కానీ సక్సెస్ఫుల్గా మేము కంప్లీట్ చేయడంలో మేము చేసినటువంటి ఆ యొక్క ప్రయత్నానికి అది హ్యాపీ ఫీల్ అనిపించింది. బాబు నా మాట వినడము అండ్ స్విమ్ చేస్తుంటే బాబుతో మనం మాట్లాడుతున్నట్లయితే చెప్తాడు, ఇలా ఫ్రీ స్టైల్ ఇలా స్ట్రోక్ చేస్తున్నాడంటే ఈ పార్ట్ కూడా ఇలా వాటర్లో వచ్చిందంటే కనిపించట్లేదు. సో ఫస్ట్ టైం ఓషన్లో ఉన్నాడు, ఎక్కడ నుండి ఏమొస్తుంది ఏది తెలియదు. అయినా కానీ మాట విని 20 ఏళ్ళ కొడుకు మాట విని సముద్రం గంటలు గంటలు ఈదాడంటే I'm really blessed. And నేను అనుకున్నది ఏదైతే ముందుకు వచ్చామో దానికి తోడు మన సివి ఆనంద్ సార్ కూడా చాలా సపోర్ట్ చేయడం, ఆయన ఎంకరేజ్ చేయడము. దాని తర్వాత నెక్స్ట్ స్విమ్ గోవాది చేయాలనుకుంటున్నామంటే సారే ఇచ్చారు, so take say no to drugs అనేది. So we felt very happy to go with that.
super.
So say no to drugs and save our India.
ఈ 10 కిలోమీటర్స్ వెళ్ళారు కదా మేడం, ఎన్ని అవర్స్లో వెళ్ళారు అది?
10 కిలోమీటర్లో 18 కిలోమీటర్స్ ఈదినప్పుడు మేము 7 అవర్స్లో కంప్లీట్ చేస్తే 10 కిలోమీటర్స్ వచ్చేసి మాకు ఆల్మోస్ట్ 6 అవర్స్ పట్టింది.
ఓకే. ఓ.
ఎందుకంటే సముద్రం ప్రతిసారి మనకు అనుకూలంగా ఉండదు.
అవును. అవును.
సో కరెంట్స్ ఎక్కువ ఉండడము అట్లా.
అంటే జనరల్గా మేడం ఒక 10 నిమిషాలు మనం ఈతనే అలసిపోతాం, ఆయాసం వస్తుంది. అంటే సముద్రంలో 6-7 అవర్స్ అంటే చాలా కష్టం ఉంటుంది కదా. How to ఆ బ్రీతింగ్ అవ్వచ్చు, ఎలా దాన్ని మేనేజ్ చేస్తారు?
ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. బ్రీతింగ్ అనేది మనం స్విమ్మింగ్ చేస్తున్నామంటే యోగా కంటే కూడా మనం బ్రీతింగ్ పైన ఎక్కువ ఫోకస్ చేయగలుగుతాము.
యా.
ప్రాపర్ వేలో మనం స్విమ్మింగ్ చేస్తున్నట్లయితే, మేడం చెప్పినట్లుగా మీరు స్ట్రోక్ ప్రాపర్ ఉంది అంటే మీకు ఫిజియో ఇచ్చే అడ్వైస్ ఏదైతే ఉందో గో ఫర్ the swimming అని అంటారు.
హ్మ్.
అదేవిధంగా లంగ్స్ కెపాసిటీ కూడా మీరు పెంచుకోవడానికి స్విమ్మింగ్ మీకు చాలా సహాయపడుతుంది.
హ్మ్.
మీరు యోగా లో కంటే కూడా ఎక్కువ మీరు లంగ్స్ పైన ఫోకస్ చేయొచ్చు మీరు స్విమ్మింగ్ చేస్తున్నప్పుడు అది.
హ్మ్. హ్మ్.
సో ప్రాక్టీస్ చేస్తూ ఉంటే you can.
ఇప్పుడు మనం ఏంటంటే స్విమ్మింగ్ ఆ సెట్‌లో మనం స్విమ్ చేయడం వేరు. సో, ఓపెన్‌గా సముద్రంలో చేయడం అది వేరు. ఎందుకంటే ఇక్కడ అనుకో మనకు నచ్చిన విధంగానే ఉంటది. సో, వెళ్ళి వచ్చేస్తాం.
చాలా క్లీన్గా నీళ్ళు ఉంటాయి. కింద మనం ఫ్లోర్ చూస్తున్నామంటే ఎంత ఎంత డీప్ ఉందనేది మనకు తెలుస్తుంది.
ఆ! క్లారిటీ ఉంటది.
అక్కడ వచ్చేసి సముద్రం.
సో, ఆ అలలు కావచ్చు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ సముద్రంలో మనం ఫస్ట్ దిగితేనే ఒక వైబ్ వచ్చేస్తది. ఎందుకంటే చుట్టూ సముద్రమే. ఒడ్డంటూ కనిపించదనమాట. అలా ఉంటది. సో, అలాంటి దగ్గర చేస్తున్నప్పుడు లోపల ఒక ఫీలింగ్ ఉంటది. అంటే ఎంత హ్యాపీ ఫీలింగ్ ఉంటదో అంత కొంచెం భయం గూడా ఉంటది. సో, అలా భయపడిన సిట్యుయేషన్స్ ఏమైనా ఉన్నాయా?
భయపడిన సిచ్యువేషన్స్ అంటే మెయిన్ నాకు భయం అనిపించింది అంటే మొన్న శ్రీలంక స్విమ్ చేశాము.
హ్మ్.
35 kilometers, almost 34.5 kilometers, eight members relay, 9 hours 35 minutes మేము కంప్లీట్ చేసాం.
34 kilometers. హ్మ్.
అక్కడ వెళ్ళినప్పుడు తప్పకుండా ప్రాక్టీస్ టైమింగ్ అనేది ఉంటుంది మాకు.
హ్మ్.
ఆ ప్రాక్టీస్ టైమింగ్లో నాకు 17th రోజు, 20th రోజు మా స్విమ్ ఉండింది. 17th రోజు ప్రాక్టీస్ టైంలో ఈవినింగ్ టైంలో ఒక జెల్లీ ఫిష్ కట్.
ఓహ్!
అది నార్మల్గా ఇంతకుముందు స్విమ్లలో కూడా కరవడం వేరే, అక్కడ ఆ బైట్ వాజ్ వెరీ పెయిన్ఫుల్.
హ్మ్.
అది చాలా బాధతో కూడినటువంటి పెయిన్. ఆ స్విమ్ అవుతున్నప్పుడు అక్కడ నాకు అనిపించింది, ఎక్కడ ఏ జెల్లీ ఫిష్ వచ్చి మళ్ళీ అంతగా కరుస్తుందో, నేను ఈ బాధకు మళ్ళీ నేను తట్టుకొని కంటిన్యూ చేయగలుగుతున్నా అనేది అనిపించింది.
హ్మ్.
కానీ సక్సెస్ఫుల్గా we completed. అది కూడా.
అంటే